ఫార్మాసిటీ వద్దురా, ఫోర్త్ సిటీ వద్దురా,
ఫార్మసిటీ వద్దురా, ఫోర్త్ సిటీ వద్దురా,
ఫ్యూచర్ సిటీ వద్దురా, పంట పొలము ముద్దురా,
సిటీ వద్దురా, పంట పొలం ముద్దురా,
వైద్య నగరం వద్దురా, విశ్వనగరం వద్దురా,
వైద్యనగర ముద్దురా, ఈశ్వనగర ముద్దురా,
పంట పొలములిచ్చ మనకు పల్లెటూళ్ళ ముద్దురా,
పంట పొలము ఇచ్చిన మనకు పల్లెటూళ్ళ ముద్దురా,
కంపెనీలు వద్దురా, కంపు కంపు వాసన,
కంపెనీలు వద్దురా, కంపు కంపు వద్దురా,
గాలి నీరు కలిసమయ్యు కక్కుడే గుడాసన,
వాసన.
కాళ్ళు చేతులు వంకరా, మూతి ముక్కు టింకరా, కళ్ళు చూడ కాయలు చెంపలేము లోయలు.
మాయలు.
ఫార్మసిటీ వద్దురా, ఫోర్త్ సిటీ వద్దురా,
ఫార్మసిటీ వద్దురా, ఫోర్త్ సిటీ వద్దురా,
ఫ్యూచర్ సిటీ వద్దురా, పంట పొలము ముద్దురా.
ఫ్యూచర్ సిటీ వద్దురా, పంట పొలం ముద్దురా.
పాలకుల మాటలు నీటి బుడగ నీటలు,
పాలకుల మాటలు నీటి బుడగ మూటలు,
పాలకుల మాటలు నీటి బుడగ మూటలు.
పాలకుల మాటలు నీటి బుడగ మూటలు.
నమ్మబోకు తమ్ముడా నిజము తెలుసు కొమ్మురా,
నమ్మబోకు తమ్ముడా నిజం తెలుసు కొమ్మురా,
నమ్మబోకు తమ్ముడా నిజము తెలుసు కొమ్మురా.
నమ్మబోకు తమ్ముడా నిజం తెలుసు కొమ్మురా.
ప్రగతి అని అంటారు పట్టాలు కట్టమంటారు,
ప్రగతి అని అంటారు పట్టాలు కట్టమంటారు,
ప్రగతి అని అంటారు పట్టాలు కట్టమంటారు,
ప్రగతి అని అంటారు పట్నాలు కడతామంటారు,
కంపెనీల పెట్టమంటారు కొలువులిస్తామంటారు, కంపెనీల పెడతానంటారు కొలువులిస్తామంటారు, డబ్బులు ఇస్తామంటారు భూములమ్ముమంటారు,
డబ్బులిస్తామంటారు భూములమ్మమంటారు,
ఇచ్చిన ఇయ్యకపోయినా తీసుకుంటామంటారు,
ఇచ్చిన ఇయ్యకపోయినా తీసుకుంటామంటారు,
బలిమి చేస్తూ ఉంటారు భయపెట్టుచునుంటారు.
భయము చేస్తూ ఉంటారు భయపెట్టుతూ ఉంటారు.
డబ్బు కాస పడకు భూమి అమ్ముకొనకు చెడకురా,
కడకు భూమి అమ్ముకొనికి చెడకురా,
డబ్బు కాస పడకురా భూమి అమ్మి చెడకురా,
డబ్బు ఆశ కడకురా భూమి అమ్మి చెడకురా,
చేతిలోని డబ్బురా గాలి మేఘ మబ్బురా, ఖర్చు పెడితే కరుగురా దాచి పెడితే బూచురా,
మచ్చు పెడితే కరుగురా దాచి పెడితే బూజురా,
బువ్వ పెడితే భూమిరా పోతే బ్రతుకు నష్టమా,
భూమి అంటే భూమిరా దోసమంచనంచమా.
బువ్వ పెడితే భూమిరా పోతే కష్టమొచ్చురా, బువ్వ పెడితే భూమిరా పోతే కష్టమొచ్చురా.